ప్రజలందరికీ వర్షాకాలం కాబట్టి వర్షాలు బాగున్న సందర్భంలో చాలా ప్రాంతాల్లో ఇళ్ళకు నీళ్ళు వస్తున్నాయి, రోడ్ల మీద నీళ్ళు వస్తున్నాయి. అదేవిధంగా విష పురుగులు తిరుగుతున్న సందర్భంలో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని నేను చెప్పడం జరుగుతుంది. ఈ సందర్భంలో రెవెన్యూ అధికారులు, మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు, గ్రామాలలో గ్రామ పంచాయతీ పంచాయతీ సెక్రటరీలు గ్రామాల్లో మరి తిరుగుతూ కొన్ని ఇళ్ళలో ఇప్పుడు మేము తిరిగినాం. ఇక్కడ ఏది మన మంచిర్యాల అమ్మాల వాడలో 13వ వార్డులో తిరిగిన సందర్భంలో కొన్ని ఇళ్ళల్లో కూడా నీళ్ళు అవడం జరిగింది. రోడ్ల మీద మరి పెద్ద ఎత్తున నీళ్లు పోతుంది. విష పురుగులు కూడా మరి ఇళ్ళకి వచ్చి వాళ్ళు భయభ్రాంతులు అవుతున్నారు. మరి ఈ సందర్భంలో మున్సిపాలిటీ పరంగా, కార్పొరేషన్ పరంగా సిబ్బంది అందరినీ ఆయా వార్డులు పెట్టి ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఎవరికైతే ఇళ్ళకి నీళ్ళు వస్తున్నాయో ఇంటి సామాన్ ఇట్లా ఖరాబ్ అయితే తప్పనిసరిగా ఆ లిస్ట్ అవుట్ చేసి, ఆ లిస్ట్ అవుట్ చేసి వాళ్ళు కూడా మరి ఏ ఇంట్లో నీళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకు ఏదైతే ఇంటి సామాన్ పోతుందో వాళ్ళకు కూడా నష్టపరిహారం ఇవ్వాలని కూడా రెవెన్యూ కలెక్టర్ గారికి చెప్పడం జరుగుతుంది. ఏది ఏమైనా ప్రజలు మట్టుకు అప్రమత్తంగా చిన్నపిల్లల్ని బయటకు పంపకుండా, ఎందుకంటే ఉధృతంగా రోడ్డు మీద పోతూ ఒక్కొక్కసారి మరి రోడ్ల మీద బాగా పోతుంటే మనిషి నడుస్తుంటే కూడా కాళ్ళు లేపేసి మన వరదలో మరి ప్రమాదం ఏర్పడుతుంది. ఇది మరి ప్రజలు గమనించాలి. యువత కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని యువతల పరంగా, రెవెన్యూ పరంగా తక్షణమే చర్యలు తీసుకోవడమే కాకుండా ఈ వర్షాకాలం ఎప్పటికప్పుడు కూడా వేరే డిసీజ్ రాకుండా ఈ బ్లీచింగ్ పౌడర్ అన్ని చేయాలని కూడా ఈ సందర్భంలో చెప్తున్నాను.